హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Jhansi. Welcome back to my channel Andhra Puttillu Telangana Attillu. ఈరోజు మనం హైదరాబాదీ స్టైల్ చికెన్ దమ్ బిర్యాని చేయబోతున్నాం. ఇలా ఒక్కసారి మీ ఫ్యామిలీ మెంబర్స్కి చేసి పెట్టారంటే ఫిదా అవ్వాల్సిందేనండి. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ ఎవరైనా చాలా ఈజీగా చేయొచ్చండి. నేను చెప్పే కొలతతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. వన్ కిలో చికెన్ తీసుకున్న వన్ కిలో బాస్మతి రైస్ నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. వన్ టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon salt, three tablespoon కారం, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, one tablespoon garam masala, one tablespoon ధనియా పౌడర్, చాపత్రి, రెండు biryani ఆకు, షాజీరా, లవంగ, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, యాలకులు, biryani పువ్వు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు పెరుగు.
పెట్టుకోండి.
మొత్తాన్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని మసాజ్ చేస్తూ చికెన్ని బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలిపితే అంత బాగా మ్యాగ్నేట్ అవుతుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. రైస్ ఉడికించుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకుని biryani ఆకు, షాజీరా, లవంగ, దాల్చిన చెక్క, biryani పువ్వు, మరాఠీ మొగ్గ, పత్రం పువ్వు, biryani స్పైసెస్ అన్నీ వాటర్లో యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఒకసారి గరిటె పెట్టి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనం తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సముద్రం ఎంత ఉప్పగా ఉంటుందో వాటర్ అంత ఉప్పగా ఉండాలండి. ఇలాంటి స్టేజ్లో బాగా మరిగిపోయిన తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసి ఇలా మొత్తం మరిగిపోయింది. ఇలా మరిగిపోయిన తర్వాత రైస్ నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలండి. నేను మళ్ళీ చెప్తున్నా, వన్ కిలో రైస్కి వన్ కిలో చికెన్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సెవెంటీ పర్సెంట్ ఉడకనిద్దాం. ఇంకో స్టవ్ మీద ఆనియన్స్ని పొడవు కట్ చేసుకుని ఇలా బ్రౌన్ ఆనియన్స్ కింద ఫ్రై చేసుకోవాలి. రైస్ సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకా టెన్ పర్సెంట్కి వేరే స్టవ్ మీద చేంజ్ చేసుకుని ఒక బాండి తీసుకుని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకుని చికెన్ కూడా మొత్తాన్ని ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడకాలి అంటే సెవెంటీ పర్సెంట్ అంటే మనం చేత్తో విరిపితే విరిగేంత ఉండాలి రైస్. ఇప్పుడు దీనిలో మనం బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుని ఉడికించిన రైస్ని అలా అలా జల్లుతూ వేసుకోవాలి. స్టవ్ ఆన్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేస్తూ ఉండాలండి. రైస్ని అలా మెదుపుతూ అలా వేయాలండి. ఇప్పుడు మిగిలిన చికెన్ని మరో లేయర్ కింద వేసుకుని మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, గరం మసాలా ఇలా అన్నీ వేసుకుని మళ్ళీ రైస్ కూడా వేసుకుని పైన మొత్తాన్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర, brown onions, one tablespoon garam masala కూడా వేసుకుని టూ టేబుల్ స్పూన్ గీ అంటే నెయ్యి నెయ్యి కూడా ఒకసారి వేసుకోవాలండి. అలా మొత్తం ఒక రెండు మూడు గరిటెలు రైస్ వాటర్ ఉంటుంది కదా, అది అలా అలా జల్లాలి.
అంతేనండి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుని పైన ఇలా బరువు పెట్టుకోవాలి. ఆవిరి బయటికి రాకుండా థర్టీ మినిట్స్ సిమ్లో పెట్టుకుని ఓపెన్ చేసి చూస్తే biryani రెడీ అయిపోయిందండి. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఎంత బాగుందో చెప్పాలంటే మాటలే రావట్లేదండి. చాలా బాగుంది. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, ఇంకా తినడమే. మీ ఇంట్లో స్పెషల్ అకేషన్స్కి ఇలా ఒకసారి చేసి పెట్టండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఈ సండే తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకుని అలా ఆఫ్ చేసి వదిలేసేయండి. ఒక ట్వంటీ మినిట్స్ ఓపెన్ చేయకుండా. అంతేనండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి, లెగ్ పీస్ ఎంత బాగా ఉడికిందో, రైస్ కూడా ఎంత పొడిపొడిలాడుతూ ఎంత బాగుందో చూడండి. ఇలా రెడీ అయిపోతుంది. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొంచెం కొత్త యూట్యూబర్ని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా ఇలాంటివి మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేసేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తే అంతవరకు తెలియదు. Bye bye.